ఈరోజు అయితే నేను చీకట్లో చూడండి కొత్తిమీర అయితే తెంపుకుంటున్నాను, ఎంత ఫ్రెష్గా ఉందో. ఈరోజు అయితే మటన్ కూర అయితే చేస్తున్నాను. మరి శ్రావణ మాసం వెళ్ళిన తర్వాత ఇలా నాన్ వెజ్ అయితే వండుకుంటాము. కాకపోతే మేమైతే శ్రావణ మాసం పట్టం కాబట్టి మేము ఎప్పుడైనా వండుకునే ఉంటాము. కాకపోతే ఈరోజు నైట్ అయితే మరి మటన్ కూర అయితే చేసుకుందాము. చూడండి ఫ్రెష్ కొత్తిమీర అయితే తెంపుకున్నాను. తర్వాత అయితే పుదీనా కూడా తెంపుతుంది మా అమ్మ. మరి పుదీనా అయితే ఎక్కువ లేదు, ఎందుకో తెంపేసినాం కాబట్టి ఇంకా సరిగా లేదు, అక్కడక్కడ ఉంది. చాలు అమ్మ, చాలు. ఈ కొత్తిమీర పుదీనా మస్తు అవుతుంది మటన్ కూర టేస్టీగా చేద్దాం.
ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కోసుకుందాం కుక్కర్లో డైరెక్ట్గా, తొందరగా చేసుకుందాం, చీకటి అయిపోతుంది.
ఉల్లిగడ్డ అయితే పొయ్యి మీద వేసేసిన, వేగుతుంది. అలో అన్నం కూడా అవుతుంది. చూడండి మా అమ్మ కొత్తిమీర ఎంత సన్నం కట్ చేసిందో, అలాగే మటన్ గిర వేస్తుంది. ఇది నీట్గా కడుక్కొద్దాం శుభ్రంగా, బయట మంచిగా శుభ్రంగా అయితే కడుక్కుందాం మటన్ని. ఇక వినాయక చవితి వచ్చింది కదండి, అయితే మేము ఇంట్లో అయితే కాలు పూజ చేసుకుంటాం, వినాయకుని అయితే ఏం పెట్టుకోము. ఇక మాకైతే ఇవన్నీ అయితే కామనే. ఇక వినాయకుడు ఉన్న పెట్టినందుకు చూడండి నొల్లి అయితే మరి వినాయకుడు వేసేంత వరకు అయితే నొల్లి అయితే మరి గల్లీలలో అయితే చాలా బాగుంటుంది, పల్లెటూరులో కూడా అలానే ఉంటుంది. ఇది నీట్గా శుభ్రంగా కడుక్కొని చేద్దాం. మటన్ అయితే నీట్గా కడుక్కున్నాము. ఇప్పుడు ఉల్లిగడ్డ ఎలా వేయిందో చూద్దాం. ఉల్లిగడ్డ వేగింది, అల్లం వెల్లిపాయ వేద్దాం. అల్లం వెల్లుల్లి వేసినాం కదండి, ఇలా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగిద్దాం. మటన్ వేసి ఇది బాగా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా నూనెలో బాగా వేయిద్దాము మటన్ని. కొద్దిసేపు వేయిస్తే జర నూనెలో వేగితే టేస్ట్ ఉంటుంది. మటన్ వేగింది, కొత్తిమీర పుదీనా వేద్దాం. పసుపు అయితే వేస్తున్నాను కొత్తిమీర పుదీనాతో పాటు.
ఇలా వేగింది కదా, ఇప్పుడు అయితే కారం పొడి వేద్దాం దీనికి. చూడండి, కారం పొడి అయితే వేస్తున్నాను. కారం పొడి ఈ మాత్రం వేస్తేనే మటన్కి అసలైన టేస్ట్ అయితే ఉంటుంది. ఉప్పు కూడా వేసేస్తున్నా. నీళ్ళు అయితే పోసుకుందాం. మటన్ కొంచెం గ్రేవీగా ఉంటేనే, చారు చారు కొంచెం గ్రేవీ గ్రేవీ ఉంటేనే అన్నంలోకి బాగుంటుంది. మాకైతే ఇలా నచ్చుతుంది కాబట్టి ఇలానే చేసుకుంటాం. ఇప్పుడు ఈ మటన్ని ఉడికిద్దాం. ఉడికినాక మసాలాలు వేద్దాం. మటన్ లేతగా ఉంది కాబట్టి నేనైతే విజిల్స్ పెడతలేను, మూతతోటే పెట్టి ఉడికిస్తున్నా. మటన్ ముదిరిపోయిందేమో అనుకొని నేను కుక్కర్ వేసిన. మటన్ లేతగా ఉంది కాబట్టి విజిల్స్ అయితే పెడతలేను, ఇలానే ఉడికించుకుంటున్నా. మటన్ ఉడికే లోపల మనం ఈ గరం మసాలా, హోల్ గరం మసాలా దంచుకుందాము. ఒక కవర్ వేసి ఇలా కవర్ని ఒక మూటలాగా కట్టి, చూడండి, ఇలా కవర్ని మూటలాగా కట్టి ఇలా బట్ట కప్పి ఇక మనకు కూర్చున్నట్టుంటుంది, ఇలా పని అయినట్టుంటుందని ఇక దీంతో అయితే ఇక సుత్త తీసుకొని బాగా దంచుతా. ఇలా మధ్యలో మధ్యలో చూడాలి, చూద్దాం ఎలా అయిందో. చూడండి, ఇలా మెదుగుతుంది. చూడండి, ఇలా ఇంకా 2-3 సార్లు ఇట్లా చేస్తే ఇది మెత్తగా అయిపోతుంది. మటన్ ఆల్మోస్ట్ ఉడికిందండి. ఇప్పుడు ఇందులో కొట్టిన గరం మసాలా వేసుకుందాం. ధనియా పౌడర్, కొద్దిగా సేపు ఉడికితే టేస్ట్ బాగా వచ్చేస్తుంది. ఈ మసాలా కొంచెం గ్రేవీ లాగా అవుతుంది. అప్పుడు మటన్ కూర టేస్ట్కి రెడీ. చూద్దాం మటన్ ఎంతవరకు వచ్చిందో. ఇది ఆఫ్ చేసేస్తున్నా, ఉడికిపోయింది. మరి టేస్టీ టేస్టీ మటన్ కూర అయితే రెడీ అయిపోయింది. మేమైతే టేస్ట్ చేస్తున్నాము. మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే కలుద్దాం.